హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇదైతే సంక్రాంతి పండగ ముందు తీసిందండి. గజ్జకాయలు అయితే చేస్తున్నాను. ఇన్ని రోజులు వీడియోలు చేయొద్దు అనుకున్నాను, కానీ ఈరోజు మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాడు, చూశాను. 3 రోజుల నుంచి తెగ ఏడ్చేస్తున్నాడు, ఎందుకో ఏమైందో మరి తెలియదు. మొన్నైతే బారానికి ఏమైపోయిందో అని అయితే వీడియో పెట్టాను కదా, దాని కింద అయితే ఎవరు కామెంట్ చేయలేదు, ఎవరికి తెలియదట్టుంది బహుశా, అందుకే కామెంట్ అయితే చేయలేదు. ఈరోజు మళ్ళీ వీడియోలు చూస్తూనే ఉన్నాను 2 రోజుల నుంచి. ఆ వీడియోల గురించి మళ్ళీ మాట్లాడాలి అనుకున్నాను. ఈరోజు మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ అయితే తప్పవు అని అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడితే బ్యాడ్ కామెంట్సే కదా ముందుగా వచ్చేది. సరేలేండి, ఈ టాపిక్ అంతా వదిలేద్దాము. మరి మనోడికి ఏమైందంటారు? ఎందుకు మరి వీడియో ముందుకొచ్చి పదే పదే ఏడుస్తున్నాడు? మరి ఎవరో వచ్చి అర్ధరాత్రి పూట తలుపులు కొడుతున్నారంట, వాళ్ళని బెదిరించారంట, మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట. ఇవన్నీ ఏంటి అసలు అర్థం కావట్లేదు. మరి ఈరోజు వీడియోలో బారానా ఇక లేడు అని పెట్టేశాడు కదా ఏకంగా. మరి ఏమైంది బారానాకి? ఎవరికైనా తెలుసా? తెలిసినట్లుంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అరే కిట్టుగా, పండగ కూడా చేసుకోకుండా ఏంటిరా ఇలాంటి నాటకాలు వేషాలు వేస్తున్నావు? అసలు రియల్గా జరిగిందా? అసలు ఏమీ అర్థం కావట్లేదు కదా. మరి రియల్గా జరిగి ఉంటే కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకోవచ్చు కదా. కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేయడం వల్ల నువ్వు ఫ్రాడ్ చేస్తున్నావని అందరూ అనుకోవచ్చు కదా. మరి కామెంట్ బాక్స్ ఆన్ చేస్తే అందరూ సలహాలు సూచనలు అయితే ఇస్తారు కదా, నీకు హెల్ప్ కూడా చేస్తారు కదా చాలామంది. నువ్వు కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసి పెట్టుకుంటే ఎవరనేది సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు? అంటే ఇక్కడ నువ్వు మళ్ళీ నాటకాలు అనేది స్టార్ట్ చేసావా? నీకు వ్యూస్ లేవు, పడిపోయాయని అందరూ అంటున్నారు. మళ్ళీ నువ్వు కొత్త నాటకాలు అయితే స్టార్ట్ చేస్తావని మళ్ళీ అయితే అంటున్నారు. మరి అది నిజం అనుకోవాలా, అబద్ధం అనుకోవాలా, ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఈరోజైతే ఏకంగా బారానా చనిపోయాడు, ఇక లేడు, ఆఖరి చూపు కూడా దక్కలేదని టైటిల్ పెట్టేశావు. అది ఎంతవరకు నిజం చెప్పు. మళ్ళీ కొద్ది రోజులు పోయిన తర్వాత బారానా అయితే వీడియో ముందుకైతే వచ్చేస్తాడు. అప్పుడు అనుకుంటారు కదా, మళ్ళీ వీడు లేనిపోని అబద్ధాలు చెప్పాడు, ఫ్రాడ్లు చేశారని అనుకుంటారు కదా. మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు కదా. ఎవరి విషయంలో మీ ఇల్లు లాక్కున్న వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? ఒక 10-12 మంది వచ్చి రౌడీలు తలుపులు కొడుతున్నారు, బెదిరిస్తున్నారు, సాక్ష్యం కోసం వీడియో తీశాను అని అన్నావు కదా. సాక్ష్యం కోసం వీడియో బాగానే తీశావు, కానీ వాళ్ళు డోరు తన్నుకొని ఇంట్లోకి వచ్చి వాళ్ళు మీ మీద దౌర్జన్యం చేస్తేనే అది పోలీస్ స్టేషన్లో చెల్లుతుంది. కానీ ఇలా నువ్వు డోరు పెట్టి కెమెరా ఆన్ చేసి పెట్టి మీరక్కడ భయపడుతున్నట్టు నటిస్తే ఎవరు నమ్ముతారు? ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఎవరికి చూపించినా నమ్మరు.
తలుపులు ఇరగ్గొట్టి లోపలికొచ్చి మీ మీద దౌర్జన్యం చేస్తే ఆ వీడియో అనేది రికార్డింగ్ అయితే అది పోలీసులకు చూపిస్తేనే చెల్లుతుంది. కానీ ఇలాంటి వీడియోలు తీస్తే పోలీసు వాళ్ళు ఎలా నమ్ముతారు? ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి మేము ఉంటామో ఉండమో, మాకు ఏమవుతుందో అని కూడా చెప్పావు. అసలు ఇవన్నీ నిజమేనా? నువ్వు చెప్పేదంతా నిజమే అని నమ్మాలంటే ఏంటి? దాని తర్వాత ఏం జరిగిందో పెట్టొచ్చుగా. ఏకంగా ఈరోజు ఏం పెట్టావు? మా అన్నయ్య లేడు, మా చివరి చూపు కూడా లేదు అని అన్నావు. అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? బ్రతికున్న మనిషిని అలా టైటిల్ పెట్టి చూపించడం చాలా తప్పని నీకు తెలియదా? అసలు ఆ మనిషికి ఏం జరగక ముందుకే జరిగిందని ఎందుకు అంటున్నావు? అదే విషయంలో నిజంగా జరిగితే అప్పుడు ఏం చేస్తావు? ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటూ ఎందుకు వీడియోలు తీస్తున్నావు? సరే పోనీ నిజంగా జరిగింది అని అన్నావు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావు. వీడియో అనేది అలాగే ఆన్ చేసి మా ముందు నువ్వు పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఫోన్ చేసినట్లయితే నమ్మకం ఉండేది కదా. ఇవన్నీ నువ్వు మళ్ళీ నాటకాలు చేస్తున్నావని మాకైతే అర్థమవుతుంది. అంత పెద్ద అల్లు అర్జున్ గారికే ఎన్ని సాక్ష్యాలున్నా కానీ కోర్టు పోలీసులు అనేది నమ్మకుండా తననే జైలుకి తీసుకెళ్లారు. శిక్షలు వేసేంత వరకు వేశారు, ఎన్ని చేయాలో అన్నీ చేశారు. నువ్వు అక్కడ గింత కూడా పనికిరావురా, పొరక పుల్లతో సమానం. నువ్వు ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు తీస్తున్నావే, జనాలని ఇంకా పిచ్చోళ్ళని చేసి వెర్రేళ్ళని చేసి ఎలా ఆడుకుంటున్నావురా? సంక్రాంతి పండగ అంటే ఆంధ్రాలో చాలా బాగా చేస్తారని విన్నాము. నువ్వు ఆంధ్రాలోనే ఉన్నావు. సంక్రాంతి పండగ అనేది ఎలా జరుపుకున్నారో ఎలా చేస్తున్నారనేది చూపించొచ్చు కదా. ఈ చెత్త నాటకాలు చెత్త వీడియోలు ఎందుకు పెడుతున్నావు? సరే నిజంగా జరిగింది, పెద్ద మనుషులు ఎవరూ రాలేదా నీకు సపోర్టుగా? నీ ఇంటికి చుట్టాలు ఎవరూ రాలేదా మీరు భయపడుతున్నారని? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? మరి వాళ్ళందరూ వచ్చినట్లయితే వీడియోలో చూపించొచ్చు కదా. ఈరోజు వీడియోలో వాళ్ళు కనపడడానికి సిగ్గుపడుతున్నారు, మొగమాట పడుతున్నారు. వాళ్ళని వీడియోలో చూపించొద్దు, ఎప్పుడూ కనపడలేదు అనుకుందాము. మొన్న శ్రీమంతానికి ఫంక్షన్కి అయితే వెళ్ళావు కదా, అక్కడ చుట్టాలను అందరినీ చూపించావు కదా, అప్పుడు లేని ఇబ్బంది ఈరోజు చూపిస్తే వీడియోలో వచ్చిందా? మరి ఎందుకు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు ఇవన్నీ? అంటే అక్కడ చుట్టాలు ఎవరు రాలేదు, నీకు సపోర్ట్ చేయడానికి ఎవరు లేరని ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. మరి నిజం ఏదన్నా ఉంటే అందరినీ చూపించు, నిన్ను ఓదార్చడానికి చాలామంది అయితే వస్తారు కదా, మరి వాళ్ళందరినీ చూపించవచ్చు కదా. ఇలా లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ మళ్ళీ జనాలల్లో పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టుకుంటూ వస్తారు. ఎందుకు చెప్పు ఇవన్నీ? లేని మనిషి ఉన్న మనిషిని లేనట్టుగా క్రియేట్ చేసి పెడుతున్నావు. అలా తలకాయ ఎందుకురా బాదుకుంటున్నావు పిచ్చి పట్టిన వాడి లెక్క? నిజంగా నీకు డబ్బు పిచ్చి అనేది పట్టింది కాబట్టికే నువ్వు అలా నిద్రాహారాలు అనేది మానేసి వీడియో ముందుకొచ్చి ఏం కంటెంట్ క్రియేట్ చేసుకోవాలి, ఎలా వీడియో తీసి పెట్టాలి, ఎలా జనాలని గొర్రెలను చేయాలని ఆలోచించుకుంటూ ఉన్నామని మాకైతే అర్థమైపోతుంది. ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నా.